ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. భగవద్గీత 1వ అధ్యాయంలోని 1వ శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతాడు. ధర్మక్షేత్రం ఉన్న శరీరంలోని కురుక్షేత్రంలో యుద్ధం చేయడం కోసం ఒకచోట చేరిన నా పుత్రులు అంటే కౌరవులు మరియు పాండవులు ఏం చేశారు అని. ధ్యాన కోరిక కలిగిన వ్యక్తి ధ్యానంలో తన ధ్యాసను హృదయం మీద స్థిరంగా నిలపడానికి ప్రయత్నం చేసినప్పుడు తన ధ్యాస అంటే ఫోకస్ ద్వితీయ మనసులోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికల మీదకి మళ్ళినప్పుడు వాటిని తిరస్కరించడానికి వాటితో చేసేదే యుద్ధం. వాటిని తిరస్కరించి అంటే తన ధ్యాసను వాటి నుంచి విడిపించుకొని మళ్ళీ హృదయం మీద పెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. ఇలా ధ్యాన కోరిక మరియు ఇతర ఆలోచనల మధ్య జరిగే యుద్ధం గురించి శిష్యుడు గురువును అడిగే ప్రశ్న ఇది అని మనం అర్థం చేసుకోవాలి. ధర్మక్షేత్రం అంటే హృదయం, కురుక్షేత్రం అంటే ఘర్షణ జరిగే ద్వితీయ మనసు. ధృతరాష్ట్రుడు సంతానం కౌరవులు, పాండురాజు పుత్రులు పాండవులు. ఈ రెండిటి మధ్య యుద్ధం జరుగుతుంది ద్వితీయ మనసులో అని అంటాడు కృష్ణుడు. నిజానికి ఆలోచనల మధ్య యుద్ధం జరగదు. వాటిని పట్టుకున్న ప్రాపంచిక ఆత్మనే పరస్పర వ్యతిరేక అభిప్రాయాల వల్ల ఘర్షణకు లోనవుతుంది. అదే యుద్ధం. శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి పనుల కోసం ప్రాపంచిక నేను ద్వితీయ మనసులోని కోరికలతో కలిసి శరీరంతో పనులు చేస్తుంది మరియు ఆ పనుల అనుభవాలు పొందుతూ ద్వితీయ మనసును ఏర్పాటు చేసుకుంటుంది. శిశువు ఈ ప్రపంచంలో బ్రతకడానికి ఇవన్నీ నేర్చుకోవాలి, ఇవన్నీ అవసరం. అలా ఏర్పడిన ద్వితీయ మనసును చదవడం ప్రాపంచిక ఆత్మకు అలవాటుగా లేదా వ్యసనంగా మారిపోతుంది. అలా అది మనసుకు బలంగా అతుక్కొని ప్రాపంచిక అనుభవాలు పొందుతూ ఉండడమే అజ్ఞానం. ఆ అలవాటును తుంచేసి హృదయానికి అతుక్కొని ఉంటే కలిగేది జ్ఞానం అంటుంది భగవద్గీత. అందుకోసం చేసేదే ధ్యానం. ప్రాపంచిక ఆత్మ గెలుపు అనుభవం పొందితే అది నిజమైన ఆత్మకు చెడు అంటాడు కృష్ణుడు. ఆ చెడు అనుభవం పేరు ధృతరాష్ట్రుడు. అలాంటి అనుభవాలే ఆత్మను ద్వితీయ మనసుకు అతుక్కొని పోయేలా చేస్తాయి. అదే అజ్ఞానం. అదే ఓటమి అనుభవం అయితే అది పాండురాజు అంటాడు. ఆ ఓటమి మరియు గెలుపుల వల్ల ద్వితీయ మనసులో రాయబడిన లేదా జన్మించిన ప్రాపంచిక సమాచారం మరియు కోరికలే పాండవులు మరియు కౌరవులు.